ఈ FPOs ఎమర్జింగ్ ఎప్పుడు అవుతాయి, గొప్పగా ఎలా తయారవుతాయి అంటే, మనకి రైతులని ఎక్కువ మందిని జాయిన్ చేసుకోవటం, మెంబర్షిప్ పెంచుకోవటం ఎంత అవసరమో, అదేవిధంగా కస్టమర్ బేస్ పెంచుకోవటం. కస్టమర్ బేస్ పెంచుకొని డైరెక్ట్గా మనం పండించిన పంటని కస్టమర్కి చేర్చగలిగిన రోజున మనం ఇమాజిన్ చేయలేనంత గ్రోత్ ఫార్మర్ లైఫ్లో చూడొచ్చు. ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇదే చెప్తాను. బెండకాయలు ఉన్నాయి. ఈ బెండకాయలు ఈ కట్ చేసిన వెంటనే మార్కెట్కి తీసుకువెళ్తే, సపోజ్ 10 కేజీలు 100 రూపాయలు పలికింది అనుకుందాం, అంటే కేజీ 10 రూపాయలు. మనము తీసుకెళ్లి మార్కెట్లో అప్పచెప్పిన తర్వాత ఆ మార్కెట్లో అతనే అక్కడ కూర్చొని కన్జ్యూమర్స్కి వచ్చేసరికి ఇది కేజీ 20 రూపాయలు 25 రూపాయలకి అమ్ముతూ ఉంటాడు. 10 రూపాయలకి అమ్మినప్పుడే మనకి ఒక 25,000 50,000 ఎకరాకి మిగిలినాయి అని అనుకుంటే, డబుల్ the price అమ్మితే ఒకసారి ఆలోచించండి. అదే చేయాలి. రైతు తీసుకెళ్లి బెండకాయ వరకు బండిలో పెట్టుకోనో లేదా బైక్ మీద పెట్టుకోనో ఇంటింటికి తిరిగి అమ్మలేడు. ఆ FPO ఈ మెకానిజం సెట్ చేసుకుంటే, మనం పండించిన పంటని, మన రైతులు పండించిన పంటని డైరెక్ట్గా కన్జ్యూమర్కి చేర్చే మెకానిజాన్ని కనుక FPO set చేసుకొని కనుక చేర్చగలిగితే, ఆ FPO వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా భవిష్యత్తుని, రైతుల భవిష్యత్తుని బలంగా నిర్మించగలదు.